చక్కగాన మనకి పులి కరివేపాకు మొక్క కూడా పందిరిలాగా కట్టుకుంటే ఇంకా బెస్ట్ అండి. ఇలా మేడపైకి వచ్చాను. మేడపైన కూడా చక్కగా గార్డెన్లో పనిచేస్తుంది, మంచి బలాన్ని. ఇంకా ఇవి చూస్తే అన్నీ కోసుకున్న తర్వాత మీకు బియ్యం కడిగిన నీళ్ళు తీసుకున్నానండి. ఈ బియ్యం కడిగిన వాటర్లో మనం ఈ ఒక బకెట్ తీసుకున్నాను. ఒక బకెట్ బియ్యం కడిగిన వాటర్లో మనం ఇక్కడ పెరుగు ప్యాకెట్ చూసారు కదా, ఇది ఒక ఫైవ్ డేస్ లేదు ఐదు రోజులు పక్కన ఉంచానండి. ఐదు రోజులు పక్కన వస్తే మనకి ఇది చక్కగా పులిసిపోతుంది ఈ పెరుగు ప్యాకెట్. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసి ఇందులో కలిపేద్దాం, ఓకేనా? ఇదిగోండి, బాగా చిలికించాలి. ఇప్పుడు ఇలా మనం కలిపేసుకోవాలండి. మొత్తం బకెట్లో వాష్ చేసుకొని వేసుకొని శుభ్రంగా కలపాలి. ఫర్మెంట్ అయింది చక్కగాన. మనకి పులిసిన మజ్జిగ చాలా మంచిది మొక్కలకి. నేను ప్రతి ఒక్క మొక్కకి కూడా ఇది వేస్తాను. ఇప్పుడు చూసారు కదండి, ఈ మజ్జిగ చాలా కాన్సన్ట్రేటెడ్గా ఇప్పుడు మనం వాటర్లో కలపాలి. హాఫ్ బకెట్ వాటర్ తీసుకున్నానండి. ఇందులో మనం ఇప్పుడు ఇవి కలిపేద్దాం. మూడు మూడు వేసుకున్నాను. ఇలా రావాలి. ఇప్పుడు ఇది మనం మొక్కలకి వేసేద్దాం. టొమాటో ప్లాంట్స్ అండి. టొమాటో ప్లాంట్స్ చూసారు కదా ఎంత చక్కగా వస్తున్నాయో. ఇది బరువుకి పడిపోయిందండి. ఎంత మనం కర్రలు అడ్డు పెట్టినా కూడా ఈ టొమాటోలు ఎక్కువ కాయడం వల్ల బరువుకి వాలిపోతుంది. అంత పెద్ద పెద్ద టొమాటోస్ కూడా వస్తాయండి. ఇవి ఇంకా పెద్దవి అవుతాయి. సో ఇప్పుడు మనమైతే దీనికి ఈ పుల్లటి మజ్జిగని ఇద్దాము. ప్రస్తుతానికి నేను ఇలానే అందాకలు పెడతాను, తర్వాత కడతాను. చూస్తున్నారు కదండి, ఇగోండి ఇది చెర్రీ టొమాటోస్. చెర్రీ టొమాటోస్లో చాక్లెట్ కలర్ చాలా పెద్ద సైజులో వస్తున్నాయండి. ఇవి అసలు చెర్రీ టొమాటో అంటే ఎవరు నమ్మరు, అంత చక్కగా ఇంత పెద్ద పెద్ద సైజులో వస్తున్నాయి. ఇది చాక్లెట్ కలర్ టొమాటో. చాలామందికి నేను సీడ్స్ ఇచ్చాను, అదేమో వాళ్ళు పండించి నాకు మళ్ళీ వీడియోస్ పెడుతున్నారు, ఇన్ని పండించుకున్నాం స్వరూప గారు మీరు ఇచ్చారని చెప్పి అని. చాలా హ్యాపీ అవుతుందండి నేనైతే. ఎందుకంటే ఒకరికి ఇచ్చి మళ్ళీ వాళ్ళు పండించుకొని మనకి మళ్ళీ చెప్పి ఆ ఆనందాన్ని పొందుతున్నారు. అది నాకు చాలా సంతోషం. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో టొమాటోస్ అవి. ఇక అన్నీ రావాలంటే మనం ఇప్పుడు ఈ పుల్లటి మజ్జిగను మాత్రం ఈ సమయంలో ఇవ్వాల్సిందే. మొక్క మొదలకి ఇలా వేసేద్దామండి. కరివేపాకు మొక్కకు కూడా ఇవ్వాలి, చాలా మంచిగా ఎదుగుతుంది. చిక్కుళ్ళు ఇదిగోండి. ఇప్పుడు ఇది మనం జల్లొచ్చు ఇలా ఆకుల పైన చక్కగా స్ప్రే ఉంటే స్ప్రే చేసుకోండి. నేనైతే స్ప్రే తేలేదని చెప్పి ఇలా చూపిస్తున్నాను. ప్లాంట్స్ అన్నిటికీ కదా ఇలా మనం చిలకరించినట్లయితే చాలా హెల్తీగా ఉంటాయి. పుల్లటి మజ్జిగ మంచిగా కాల్షియం అంది మొక్కలకి. టొమాటోస్ అయితే బాగా వస్తాయండి, ఇంకా చాలా బాగా వస్తాయి, తిరుగులేదు. చూడండి పూత కూడా రాలిపోదు. మనం ఇప్పుడు చిక్కుడు మొక్కలకి ఇవ్వచ్చు. ఈ పూత రాలిపోకుండా ఇలాంటి మన టొమాటోస్ అవ్వాలంటే ఇగో చూసారు కదా, ప్రతి పువ్వు టొమాటో అవుతుంది. ఇది ఒక చిట్కా అండి. అలాగే వంగ మొక్కలకు కూడా మనం పూత రాలిపోకుండా ఇవి ఇవ్వచ్చు. వంకాయలు బాగా కాస్తాయి. చిక్కుళ్ళు, వంగ, టొమాటోస్ ఇలాంటి వాటన్నిటికీ కూడా ప్రతి ప్లాంట్కి అవసరం అండి ఈ పుల్లటి మజ్జిగ. చక్కగా ఇలా మొక్కపై నుంచి కూడా వేసేయచ్చు. Yellow cherry tomato.
ఇప్పుడైతే నాలుగు రోజులు ఆగి చూస్తేనండి నిజంగా చాలా ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఆ టమాటా పళ్ళన్నీ కూడా పండిపోయాయండి చక్కగా. అవి పండిన తర్వాత చూడాలి ఆ మొక్కల దగ్గర ఆ కలర్ అయితే అద్భుతం అనమాట. ఆ లోపల నుంచి ఆ గోల్డ్ స్పాట్ కలర్లో, ఎల్లో కలర్లో అంత బాగా మెరిసిపోతున్నాయి. ఆ గోల్డెన్ ఎల్లో కలర్ ఎంత అందంగా కనిపించేయండి. ఎందుకంటే ఆకుపచ్చటి ఆకుల మధ్యలో ఇలా ఎరుపు కలరు, నెక్స్ట్ మెరూన్ కలర్ లాగా, చాక్లెట్ కలర్ లాగా, ఎల్లో కలర్ లాగా, రెడ్ కలర్ ఇవన్నీ ఆ లోపల నుంచి మెరుస్తూ ఉన్నాయన్నమాట మొక్కల పైకి. చాలా హాయిగా అనిపించిందండి. అన్ని టమాటోస్ చాలా చక్కగా పండాయి. ఇప్పుడు నేను ఇంకా అవి అయితే హార్వెస్ట్ చేసేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇంకా పండిపోయి రాలిపోతున్నాయి ఆల్రెడీ, అందులో గోళాల్లో పడిపోతున్నాయి అనమాట. ఎందుకని ఎంత బాగా పండాయి మీకు తెలుసు కదా. ఇప్పుడు మనం పుల్లటి మజ్జిగనిచ్చాం కదా, అది ఇవ్వడం వలన ఏమైందంటే ఆ పూత రాలిపోకుండా అన్నీ కూడా పళ్ళగా మారి మనకి ఇంత మంచి క్రాప్ అయితే వచ్చింది. అయితే టొమాటో ప్లాంట్స్కి కొన్ని చిట్కాలు అయితే పాటించాలండి. మనం ఎప్పుడైతే విత్తనాలు వేసుకొని నారు వచ్చే వరకు చూసి, నారు వచ్చిన తర్వాత అవి మరలా మనకి బాగా ఎదిగి కొంచెం పెద్దదయిన తర్వాత పూత రావడానికి ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ అయితే ఇవ్వాలి. ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇచ్చిన తర్వాత మనకి పూత నిలబడడం కోసం అయితే కొంచెం ఎదిగిన తర్వాత ఒక ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఇలాగా పుల్లటి మజ్జిగను కనుక ఇస్తే ఆ పూత అంతా నిలబడి మనకి ఇంత మంచి టొమాటోలు అయితే వస్తాయి. చక్కగా అన్నీ కూడా టొమాటోగా మారిపోతాయండి. నేనైతే ఏమీ పాలినేషన్ లాగా కొంతమంది ఇలా ఊపమంటారు కదా, అవన్నీ కూడా ఏమి చేయను. చక్కగా అవంతలు అవే టొమాటోలుగా మారిపోతుంది అనమాట. ఎందుకని మనం ఆ పుల్లటి మజ్జిగ ఎప్పుడైతే ఇచ్చామో అది రిసీవ్ చేసుకొని మనకి అవి ఫ్లవర్స్ అన్ని ఫ్లవర్ డ్రాప్ అనేది అవ్వకుండా చక్కగా ఫ్రూట్స్గా చేంజ్ అయిపోతాయి. ఇక్కడ చూడండి ఎన్ని రకాలు నేను కోసుకుంటున్నానో, పెద్ద సైజులో వస్తున్నాయి. ఇంత పెద్ద సైజు రావడానికి కూడా కారణం ఏంటంటే మనం ఫస్ట్ కిచెన్ కంపోస్ట్ లాగా వేసుకొని ఆ పాట్లో దానిపైన మట్టి వేసుకొని మంచి పోషకాలు ఇచ్చిన మట్టిని అందులో వేసుకొని దానికి మనం ఏంటి నారు వేసుకున్నాం కాబట్టి ఇంత బాగా క్రాప్ వచ్చిందండి. కిచెన్ వేస్టేజ్ మనం ఇలా వేయడం వల్ల కిచెన్ కంపోస్ట్ అనేది మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది, మంచి బలాన్ని ఇస్తుంది, అలాగే మంచి క్రాప్ని కూడా అందిస్తుంది. అంతా పోషకాలు అందిన తర్వాత మొక్క ఊరుకుంటుందా, మనకి మంచి గిఫ్ట్లు ఇవ్వడానికి చూస్తుంది కదా, ఈ విధంగా గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తుంది అనమాట. చూడండి ఎన్ని టొమాటోస్ అవన్నీ కోసి నేను ఇంకా చాలా హ్యాపీ అయిపోయాను అనమాట ఇవన్నీ చూసేసరికి. అన్నీ కూడా చక్కగా పండేయండి. అయితే ఇది మనం టొమాటోలు ప్లాంట్లు కొంచెం ఎదిగిన తర్వాత అయితే మాత్రం కర్రలు అడ్డు పెట్టుకొని మనం చిన్న పందిరిలాగా కట్టుకుంటే ఇంకా బెస్ట్ అండి. ఇలా మేడపైకి వచ్చాను. మేడపైన కూడా చక్కగా గార్డెన్లో పెద్ద పెద్ద సైజులో టొమాటోలు పండి ఉన్నాయండి రెడీగా. అబ్బా హాయిగా అనిపించింది అనమాట. ఒక్కొక్కటి ఒక అరిచేయి పడుతూ ఉంటే ఆ ఆనందమే వేరు కదా. ఇక నార్మల్ టొమాటో కూడా ఏవో రెండు గింజలు వేస్తే అవి కూడా వచ్చేసేయండి. అలాగే కాశీ టొమాటో కూడా చాలా బాగా వచ్చాయి ఈసారి. అందులో మొత్తం పల్పే ఉందండి. నిజంగా ఎంత టేస్ట్ తెలుసా, ఇలా తింటే స్వీట్గా అనిపించింది. ఆ కాశీ టమాటో కూడా చాలా రేర్ వెరైటీ, అది హ్యాపీగా అనిపించింది. ఇంకా ఇవి చూస్తే అన్నీ కోసుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత కలర్ఫుల్గా ప్లేట్ అయితే నిండిపోయిందో. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.